హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ సూర్య మరలా మీ ముందుకు మరొక చిన్న విషయంతో మీ ముందుకు వస్తున్నాడు. ఆలస్యం ఎందుకు, విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిత్రులకి ఏమిటంటే, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి గంట సింబల్ని మీరు క్లిక్ చేస్తే భవిష్యత్తులో వీడియోస్ చేసినవన్నీ నోటిఫికేషన్గా మీకు చేరుతాయి ఇస్తారని కోరుకుంటున్నాను.
ప్రోత్సహిస్తే
ఈరోజు చెప్పే విషయం, ఆరోగ్యం మన చేతిలో ఉంటేనే. ఆరోగ్యం మన చేతిలో ఉంటేనే మనం ఏదైనా ఎటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు అనే విషయంపై మీతో కూలంకషంగా మన చేతిలో అంటే మనకు ప్రతిదీ మెయిన్ ఇంపార్టెంట్.
మనం చేయగలమండి. ఆరోగ్యం మాట్లాడదామండి.
జీవితంలో మనకు కావాల్సింది ఆరోగ్యం అండి. ఆరోగ్యం ఎప్పుడైతే మనం సంరక్షించుకుంటామో, రక్షించుకుంటామో, మనం జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అటువంటి ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే మనకి ఏ విధంగా మనం వస్తాయి మన చేతికి అంటే, అందరితో ఆనందంగా గడపవచ్చండి.
కాపాడుకోవాలంటే
ఆరోగ్యం మన చేతిలో ఉంటే ప్రకృతిని నుంచి ప్రతిదీ నేర్చుకోవచ్చు, ఆనందంగా ఆస్వాదించవచ్చు, ప్రతి క్షణం విలువైందని గ్రహించవచ్చు, ప్రతి ఒక్కరి గుండెల్లో స్థానాన్ని సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మన ఆరోగ్యం మన చేతిలో ఉంటేనే ఇంకా అవకాశాలు అందిపుచ్చుకోవచ్చు. ఇప్పుడు మన ఆరోగ్యం మన చేతిలో ఉంటేనే. కానీ మనకి ఆరోగ్యం ఎలాగ మన చేతిలో రావటానికి ఎలా ఏం చేయాలి అన్న విషయం, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఒత్తిడిమయ జీవన పరిస్థితుల్లో కలియుగం ఇది, కల్తీ యుగం కూడా ఇది. అంటే ప్రతి వస్తువు కల్తీగా మారుతుందండి. అంటే మనం తినే తిండి, గాలి, పీల్చుకునే గాలి, నీరు ఇవన్నీ కలుషితమై అయిపోయి ఆహారం, మనం తినే ఆహారంలో ప్రతి ఆహారంలోనూ ఏదో కెమికల్ కలవటం జరుగుతుంది. దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఎంతో అనారోగ్యానికి గురి కావుతుంది. ఈ విధంగా ఇటువంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యాన్ని ఎలా సంపాదించుకోవాలి అన్న విషయంపై మీకు చెప్దాం అనుకుంటున్నానండి. ఈ ఆరోగ్యం అని మనం ఎలా సంపాదించుకోవాలి అన్న విషయంపై చిన్న డెమోన్స్ట్రేషన్ చెప్తాను మీకు. నేను ఒక 6 నెలల క్రిందట IMC అంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ అనే ఒక డైరెక్ట్ సేలింగ్ కంపెనీలో నేను మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. అందులో 300 ప్రొడక్ట్స్ వరకు మన ఆర్గానిక్ బేస్డ్, కెమికల్ ఫ్రీ, అంటే కెమికల్ లేకుండా ఆర్గానిక్ బేస్ ప్రొడక్ట్స్ మనకు ఉన్నాయి. మా ఇంటిల్లపాది దాన్ని మనం యూజ్ చేసి 6 మంత్స్ తర్వాత దాని రిజల్ట్ మనం హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. అది నలుగురికి ఉపయోగపడాలి, ఈ యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ నలుగురు వాడితే వాళ్ళ ఆరోగ్యం కూడా మనకి బాగుంటుంది అన్న దృక్పథంతో ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా ఐఎంసి వారికి, ఐఎంసి కంపెనీ ఈ యొక్క అద్భుతమైన ప్రోడక్ట్స్ను మన ముందుకు తీసుకొచ్చినందుకు వారికి మన వాళ్ళ ఫౌండర్స్ అయిన అశోక్ భాటియా, సత్యం భాటియా గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ స్టార్ట్ చేస్తానండి. మన ఇందులో 300+ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ 300+ ప్రోడక్ట్స్లో ఒక్క ప్రోడక్ట్ గురించి మీకు డెమోన్స్ట్రేషన్ చెప్తాను. అన్ని ప్రోడక్ట్స్ అటువంటివే, కానీ ఒక్క ప్రోడక్ట్ గురించి మీకు నేను చెప్తాను. అందులో శ్రీ తులసి అనే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ మన ముందుకు ఉంది. ఆ శ్రీ తులసిని ఏ విధంగా తయారు చేశారంటే పంచ తులసి. ఈ పంచ తులసి ద్వారా మన ఈ శ్రీ తులసి ఇదిగోండి, ఇదిగోండి టీ తులసి, ఇది 20 ml liquid. దీన్ని ఎవ్రీ డే మనం ఒక డ్రాప్స్ వైజ్లో మనం తీసుకుంటే మన హెల్త్ని మనం హ్యాపీగా కాపాడుకోవచ్చు అన్న దృక్పథంతో నేను మీ ముందుకు చెప్తానికి వచ్చాను. ఈ శ్రీ తులసి పంచ తులసితో చేస్తారు. ఏ తులసిలు? రామ్ తులసి, వన్ తులసి, విష్ణు తులసి, నింబు తులసి, శ్యామ్ తులసి. ఈ యొక్క 5 రకాల తులసిలతో ఎక్స్ట్రాక్ట్ చేయటం వల్ల వచ్చేసి మనకి అందిస్తారు. ఈ తులసి అనేది మన ఇంట్లో ఎన్నో 200 రకాల డిసీజుల నుంచి మనం కాపాడుకునే ఒక 200 రకాల డిసీజుల నుంచి మనం కాపాడుతుంది. ఈ శ్రీ తులసిని మనం చూస్తాను. ఫస్ట్ ఏంటంటే మనం పుట్టిన వెంటనే బాడీ మనది ఎలా ఉంటుందండి, పుట్టిన వెంటనే బాడీ ఇంత క్లియర్గా మన హ్యాపీగా ఇలా ఉంటుంది. ఇలా ఉండటం వల్ల మన ఏ విధమైన ప్రాబ్లమ్స్ వచ్చేవి కావు. కానీ అన్నప్రసన్న అయిపోయిన తర్వాత మన రోజు రోజుకి పొల్యూషన్ మయం అయిపోయింది కాబట్టి ప్రతి ప్రోడక్ట్లోనూ కెమికల్ ఉండటం వల్ల, ఈ కెమికల్ ఉండటం వల్ల ప్రతిదీ పొల్యూషన్, మన మెటబాలిజం అనేది దెబ్బతింటుంది. దీన్ని మనం ఏ విధంగా కంపేర్ చేస్తామంటే బెటాడిన్ అనే ఒక కెమికల్ని మనం తీసుకుని, ఎందుకు బెటాడిన్ మనం యూజ్ చేస్తామంటే ఇందులో కెమికల్స్ ప్రిపేర్ చేశారు.
డేంజరస్
అందువల్ల ఇది లోపలికి తీసుకోరు, బయటికి మాత్రమే డాక్టర్ గారు ఈ యొక్క దెబ్బల్ని మాన్చడం కోసం చేస్తారు. ఇటువంటి హైలీ కెమికల్ మనం పొల్యూషన్తో కంపేర్ చేస్తాం. ఇటువంటి బాడీ ముందు మన బాడీ ఇలా ఉండేది, దాన్ని రోజు రోజుకి మనం ఇలా అలా మార్చుకుంటున్నామండి. ఎప్పుడైతే ఇలా మార్చుకుంటున్నామో డైలీ ఇలాగ రోజు ఒక ఫాస్ట్ ఫుడ్స్ అవి తినటం వల్ల ఇలాగా తయారైపోయింది. ఇలా తయారైపోయింది. దీన్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి అన్న విషయంపై తీసుకుంటే ఈ టాక్సిసిటీ మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ యొక్క కెమికల్ నుంచి మనం ఏ విధంగా రక్షించుకోవాలి అంటే మనం ఏ విధంగా మారింది చూడండి. ఇది కలర్ మారిపోయింది. ఈ కలర్ మారిపోవటం వల్ల మనకి మన బాడీలో కూడా ఈ విధమైన డ్యామేజ్ అవుతున్నాయి ఆర్గన్స్. ఇప్పుడు శ్రీ తులసి అనేది 20 ml Shri తులసి రోజు పొద్దున్న పరగడుపున ఒక గ్లాస్ వాటర్లో ఒక 2, 3 లేక 3 చుక్కలు మనం 3 తీసుకున్నా పర్లేదు, 4 తీసుకున్నా, 2 నుంచి 4 డ్రాప్స్ వరకు తీసుకుంటే అది మన బాడీలో ఏ విధమైన చేంజెస్ తీసుకొస్తుందో మీరే చూడండి. డైలీ ఒక ఒక 3 డ్రాప్స్ మనం తీసుకున్నాం, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఒక 1 వీక్ తీసుకున్నామండి. అలాగే 2 వీక్స్ తీసుకున్నాం, మళ్ళీ 3 వీక్స్ తీసుకున్నాం. అలా డైలీ తీసుకోవటం వల్ల మనకి ఓ డ్రాప్స్ వైజే తీసుకోవాలి. డ్రాప్స్ వైజ్ తీసుకోవటం వల్ల మనకి ఏం జరుగుతుంది ఇక్కడ అంటే మన యొక్క బాడీలో ఏ విధమైన ప్రాబ్లముని రెక్టిఫై చేస్తుందంటే మన శ్రీ తులసి మెయిన్ యొక్క ఉద్దేశం ఏంటంటే శ్రీ తులసి మూలాల నుంచి మన చెడునంతా తీసివేసి క్యూర్ చేస్తుందండి. ఇదిగో చూడండి, మీరు శ్రీ తులసి అలా వేయగానే లోపల రూట్స్ నుంచి మనకు క్లియర్ చేస్తుంది. రూట్స్ నుంచి మనం ఎప్పుడైతే క్లియర్ చేస్తుందో ఇది యాక్చువల్గా మన ఒరిజినల్ బాడీ ఫస్ట్ ఎలా ఉందో ఆ విధంగా ఇలా తయారవటానికి కారణం అవుతుంది. రోజు డ్రాప్స్ వైజ్ మనం తీసుకుంటే మన అద్భుతమైన దేవుడిచ్చిన ఈ దేహాన్ని మనం ఆనందంగా హ్యాపీగా కాపాడుకోవచ్చు. మనం మన దేహాన్ని మన ఆత్మని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ఏదైనా ఒక సాధించవచ్చు. చూడండి ఎంత క్లియర్గా మనం శ్రీ తులసి డ్రాప్స్ వైజ్ మనం రోజు తీసుకోవటం వల్ల మన ఈ టాక్సిసిటీ, ఆ బెడ్ కెమికల్స్ని మనం న్యూట్రలైజ్ చేసి మనకు ఆరోగ్యాన్ని ఎంత ప్రీవియస్ మనకి కలర్గా ఉండేది, కలర్ చూడండి ఎలా ఉంది.
మీరే చూడండి ఎలాగా.
శ్రీ తులసి ఈ విధంగా మన ఈ శ్రీ తులసి వాడటం వల్ల అందరూ ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ప్రతి పర్సన్, ప్రతి వ్యక్తి ఒక శ్రీ తులసిని మన ఇంట్లో ఉంచితే అది డాక్టర్ గారు మన దగ్గర ఉన్నట్టే. అందువల్ల ఈ శ్రీ తులసిని నేను వాడాను, నా యొక్క ఫీలింగ్స్ మీకు నేను చెప్పాను. మా మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా నేను రికమెండ్ చేస్తున్నాను. వాళ్ళందరూ హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలనే నా కోరికతోటి ఈ యొక్క డెమోని చేయడం జరిగింది. ఈ ఐఎంసీలో ఒక అద్భుతమైన ప్రభంజనాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. ప్రతి ప్రోడక్టు మనం వాడి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, కాపాడుకుని ముందుకెళ్దాం. అందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ మరొక వీడియోతో మరల మీ ముందుకు వస్తాడు మీ సూర్య. Hello, good IMC.